Trio Tales family members అందరికీ హాయ్. ఈరోజు కర్ణాటకలో మరొక కొత్త ప్లేస్కి వెళ్ళిపోదామా?
ఈరోజు మనం వచ్చేసినాం బాహుబలి దిగంబర స్టాచ్యూ చూడ్డానికి అనమాట. ఇది చాలా పెద్ద విగ్రహము, ఒక 57 ఫీట్ ఉంటుంది. సో ఈ విగ్రహానికి ప్రతి 12 ఇయర్స్కి మహామస్తాభిషేకం అని ఒక అభిషేకం చేస్తారనమాట. పాలతోటి, పసుపు కుంకుమ వాటర్ తోటి, తర్వాత హెలికాప్టర్లో పూలు వదులుతారు. సో ఆ అభిషేకం అనేది చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్పినారు. సో ఇది వచ్చేసి ఒక చిన్న టైప్ ఆఫ్ మ్యూజియం అనమాట. ఆ అభిషేకం జరిగేటప్పుడు ఎట్లా ఉంటుంది అండ్ విగ్రహం ఎట్లా ప్రతిష్టాపన చేశారు అని డీటెయిల్స్ అన్నీ ఫొటోస్ రూపంలో అక్కడ ప్రజెంట్ చేశారనమాట, మనలాంటి విజిటర్స్ చూసి తెలుసుకోవడం కోసం. సో ఈ బాహుబలి అనేట ఆయన పేరు గోమటేశ్వరుడు. సో ఇతను రిషభనాథ్ ఇంకా సునంద వాళ్ళ కొడుకు. వీళ్ళు టోటల్గా 100 బ్రదర్స్ అనమాట. వాళ్ళ డాడీ ఎప్పుడైతే సన్యాసంలో కలిసిపోదాము, ఇంకా అయిపోయింది రాజ్య బాధ్యతలు అన్నీ తీసుకొని వదిలేసి వెళ్ళిపోదాం అనే టైంకి 100 మంది కొడుకులకి రాజ్యం ఎట్లయితే డిస్ట్రిబ్యూట్ చేసినారో అందులో ఒక కొడుకు భరతుడికి రాజ్యం మీద ఆశ ఎక్కువైపోయి మిగిలిన రాజ్యాలన్నీ తన సొంతం చేసుకోవాలనేసి అనుకున్నాడంట. అప్పుడు ఈ గోమటేశ్వరుడు మాత్రం ఒప్పుకోలేదు. ద్వంద్వ యుద్ధం చేద్దాం అని పిలిచినప్పుడు 3 టైప్స్ ఆఫ్ టెస్ట్లు చేసినారు. ఒకటి దృష్టి యుద్ధం, వాటర్ బ్యాటిల్, ఇంకొకటి కుస్తీ. కుస్తీ లాస్ట్ యుద్ధం అనమాట. సో అప్పుడు గోమటేశ్వరుడికి అంటే ఈ బాహుబలికి ఒకటి అనిపించింది, నేను నా అన్నతో గొడవ పడుతున్నా ఎందుకు, ఆఫ్టర్ ఆల్ ఒక రాజ్యం కోసము ఇంత గొడవ పడుతున్నా, ఇంతగానం కఠినంగా తయారైనా ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ మూమెంట్లో తను రాజ్యాన్ని ఆఖరికి తన బట్టలని కూడా వదిలేసి ఒక సన్యాసిలాగా అడవిలోకి వెళ్ళిపోయి ఒక ప్లేస్లో నించొని కొన్ని ఇయర్స్ వరకు తీవ్రమైన తపస్సు చేసినాడు అనమాట. ఆ మెడిటేషన్కి చెట్లు తీగలు అన్నీ తన బాడీ చుట్టూ చుట్టుకుపోయి తనకి మట్టి అంతా అంటుకొని మొత్తం తను మట్టిలో కలిసిపోతున్నా కూడా తన మెడిటేషన్ని ఆపలేదు. సో ఈ స్టాచ్యూ ఏం చెప్తుంది అని అంటే, పుట్టేటప్పుడు ఏమి తీసుకురాలేదు, సో పోయేటప్పుడు కూడా ఏం తీసుకుపోము, ఉన్న రోజులు మంచిగా ఉండాలని చెప్తుంది.
స్టోరీ నచ్చిందా? మరి ఇంకెందుకు late, like, share and subscribe.